డబ్బు సేవ్ చేయాలి అనగానే మన దేశంలో ఎక్కువగా గుర్తుకొచ్చేవి రెండు మార్గాలు: బంగారం కొనడం, బ్యాంక్లో FD చేయడం. మన తల్లిదండ్రుల కాలం నుంచి ఇది మారలేదు. జీతం వచ్చిందంటే కొంత బంగారం, లేదంటే పోస్ట్ ఆఫీస్ లేదా బ్యాంకుల్లో ఫిక్స్డ్ డిపాజిట్. మధ్యలో కాలం మారింది, స్టాక్ మార్కెట్లో వచ్చాయి మ్యూచువల్ ఫండ్స్, ఎస్ఐపిలు, డిజిటల్ ఇన్వెస్టింగ్. కానీ ఇప్పటికీ సేఫ్ అనిపించేది ఏంటంటే బంగారం మరియు FD. అయితే ఒక ముఖ్యమైన ప్రశ్న మాత్రం మనలో చాలామంది ఆలోచించరు. ఈ రెండింటిలో మీ డబ్బు నిజంగా ఎంత వేగంగా పెరుగుతుంది? ద్రవ్యోల్బణాన్ని దాటుతుందా? దీర్ఘకాలంలో సంపద సృష్టిస్తుందా? లేక కేవలం సేఫ్గా నిలబడుతుందా? ముందుగా ఒక బేసిక్ విషయాన్ని అర్థం చేసుకోవాలి. సేవింగ్స్ మరియు ఇన్వెస్టింగ్ రెండూ వేర్వేరు. సేవింగ్స్ అంటే మీ డబ్బును సురక్షితంగా ఉంచడం. ఇన్వెస్టింగ్ అంటే మీ డబ్బు మీకోసం పనిచేసేలా చేయడం. FD సాధారణంగా సేవింగ్ టూల్గా పరిగణించవచ్చు. బంగారం మాత్రం సేవింగ్ మరియు ఇన్వెస్ట్మెంట్ మధ్యలో ఉండే ఆస్తి. ఇది సంపదను కాపాడుతుంది, కొంతకాలంలో పెంచుతుంది కూడా. కానీ ఏది రెట్టింపు త్వరగా చేస్తుంది అనేది కాలపరిమితి, వడ్డీ రేట్లు, మార్కెట్ పరిస్థితులపై ఆధారపడి ఉంటుంది. ముందుగా బంగారం గురించి మాట్లాడుకుందాం. ప్రపంచవ్యాప్తంగా బంగారాన్ని సేఫ్ హెవెన్ అసెట్గా పరిగణిస్తారు. యుద్ధాలు, ఆర్థిక మాంద్యం, కరెన్సీ విలువ పడిపోవడం, స్టాక్ మార్కెట్ కుప్పకూలడం, ఇలాంటి పరిస్థితుల్లో పెట్టుబడిదారులు బంగారం వైపు పరుగులు తీస్తారు. ఎందుకంటే ఇది శతాబ్దాలుగా విలువను నిలబెట్టుకున్న ఆస్తి. ద్రవ్యోల్బణం పెరిగితే కరెన్సీ విలువ తగ్గుతుంది, కానీ బంగారం ధర సాధారణంగా పెరుగుతుంది. అంటే మీ కొనుగోలు శక్తిని ఇది కాపాడుతుంది. దీన్ని ఇన్ఫ్లేషన్ హెడ్జ్ అంటారు. ఉదాహరణకు గత 15 నుండి 20 సంవత్సరాలను చూస్తే బంగారం ధరలో గణనీయమైన పెరుగుదల కనిపించింది. మధ్యలో కొన్ని సంవత్సరాలు పడిపోయినా దీర్ఘకాల దృష్టిలో ఇది పెట్టుబడిదారులకు మంచి రాబడినే ఇచ్చింది. అయితే ఇది నిరంతరంగా పెరుగుతుందనే గ్యారంటీ లేదు. కొన్ని సంవత్సరాలు స్థిరంగా ఉండొచ్చు, మరి కొన్ని సంవత్సరాలు పడిపోవచ్చు. అందుకే బంగారం స్వల్పకాలంలో వోలాటైల్ అయి ఉండొచ్చు, కానీ దీర్ఘకాలంలో విలువను కాపాడే స్వభావం ఎక్కువ. బంగారానికి మరో పెద్ద ప్లస్ పాయింట్ లిక్విడిటీ. అత్యవసర పరిస్థితుల్లో మీరు బంగారం అమ్మి వెంటనే నగదు పొందవచ్చు, లేకపోతే తాకట్టు పెట్టి రుణం తీసుకోవచ్చు. ఇది గ్రామాల్లోనైనా పట్టణాల్లోనైనా సులభం. బ్యాంకు ప్రాసెసింగ్ అవసరం లేకుండా బంగారం గిరాకీ ఉంటుంది. అయితే ఫిజికల్ గోల్డ్లో మేకింగ్ ఛార్జీలు, GST, storage సమస్యలు ఉంటాయి. అందుకే ఇప్పుడు గోల్డ్ ETFలు, సావరిన్ గోల్డ్ బాండ్లు వంటి మార్గాలు కూడా అందుబాటులో ఉన్నాయి. ఇవి ఫిజికల్ గోల్డ్ రిస్క్ తగ్గిస్తాయి. ఇప్పుడు bank FD గురించి చూద్దాం. FD అంటే ఒక నిర్దిష్ట కాలానికి ఒక నిర్దిష్ట వడ్డీ రేటుతో డబ్బు పెట్టడం. మీరు FD చేసిన రోజే మెచ్యూరిటీ సమయంలో ఎంత మొత్తం వస్తుందో స్పష్టంగా తెలుస్తుంది. ఇది చాలా మందికి మానసిక ప్రశాంతత ఇస్తుంది. మార్కెట్ ఒడిదుడుకులతో సంబంధం లేదు. వడ్డీ రేటు స్థిరంగా ఉంటుంది. నెలవారీ, త్రైమాసిక, వార్షిక వడ్డీ తీసుకునే ఆప్షన్లు కూడా ఉంటాయి. రిటైర్డ్ వ్యక్తులకు, స్థిర ఆదాయం కావాలనుకునే వారికి ఇది మంచి ఎంపిక.
అయితే ఎఫ్డీకి కూడా పరిమితులు ఉన్నాయి. వడ్డీ రేట్లు సాధారణంగా 6 నుండి 8% మధ్య ఉంటాయి. ద్రవ్యోల్బణం 6 నుంచి 7% ఉంటే మీ నిజమైన రాబడి చాలా తక్కువగా ఉంటుంది. అంటే మీ డబ్బు సంఖ్యాపరంగా పెరిగినా కొనుగోలు శక్తి పెద్దగా పెరగకపోవచ్చు. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే డిఐసిజిసి ఇన్సూరెన్స్ పరిమితి 5 లక్షలు మాత్రమే. అంటే ఒక బ్యాంకులో మీ మొత్తం డిపాజిట్ ఎంత ఉన్నా బ్యాంకు దివాళా తీస్తే గరిష్టంగా 5 లక్షల వరకు మాత్రమే రక్షణ ఉంటుంది. పెద్ద మొత్తాలు పెట్టేవారు ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఇప్పుడు ఒక లెక్క చూద్దాం. మీరు 7% వడ్డీతో FD చేస్తే మీ డబ్బు సుమారు 10 సంవత్సరాల్లో రెట్టింపు అవుతుంది. రూల్ ఆఫ్ 72 ప్రకారం 72ని వడ్డీ రేటుతో భాగిస్తే డబ్బు రెట్టింపయ్యే సుమారు కాలం తెలుస్తుంది. 72 డివైడెడ్ బై 7 అంటే దాదాపు 10 సంవత్సరాలు. అదే బంగారం విషయంలో ధరల పెరుగుదల స్థిరంగా ఉండదు. కొన్ని సంవత్సరాల్లో 15 నుంచి 20% పెరిగే అవకాశం ఉంది. మరికొన్ని సంవత్సరాల్లో స్థిరంగా ఉండొచ్చు. కాబట్టి రెట్టింపు కావడానికి పట్టే కాలం ఖచ్చితంగా చెప్పలేం. కానీ దీర్ఘకాలంలో, ముఖ్యంగా అధిక ద్రవ్యోల్బణ కాలంలో బంగారం వేగంగా పెరిగే అవకాశం ఉంది. రిస్క్ పరంగా చూస్తే FD చాలా తక్కువ రిస్క్, కానీ రిటర్న్ కూడా పరిమితమే. బంగారం మధ్యస్థ రిస్క్, ధరలు హెచ్చుతగ్గులకు లోనవుతాయి, కానీ దీర్ఘకాలంలో సంపదను కాపాడుతుంది. మరొక కోణంలో చూస్తే FD ఆదాయం ట్యాక్సిబుల్. మీరు పొందే వడ్డీ మీ ఆదాయంలో కలుస్తుంది. బంగారం అమ్మినప్పుడు క్యాపిటల్ గెయిన్స్ ట్యాక్స్ వర్తిస్తుంది. 3 సంవత్సరాల తర్వాత అమ్మితే లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్ పన్ను ఉంటుంది. అంటే ట్యాక్స్ ప్లానింగ్ కూడా ముఖ్యమే. అయితే అసలు ప్రశ్న, ఏది ఎంచుకోవాలి? ఒకే సమాధానం అందరికీ సరిపోదు. మీ వయస్సు, ఆదాయం, బాధ్యతలు, రిస్క్ స్వీకరణ సామర్థ్యం. 25 నుంచి 30 సంవత్సరాల యువకుడికి 100% FD సరైన మార్గం కాకపోవచ్చు. అదే రిటైర్డ్ వ్యక్తికి మొత్తం డబ్బును బంగారంలో పెట్టడం కూడా సరికాదు. డైవర్సిఫికేషన్ అన్నది ఇక్కడ కీలకం. కొంత డబ్బు ఎఫ్డీలో పెట్టి లిక్విడిటీ, స్థిరత్వం పొందాలి. కొంత బంగారంలో పెట్టి ద్రవ్యోల్బణానికి రక్షణ పొందాలి. మరొక అంశం మీ లక్ష్యాలు. పిల్లల చదువు కోసం 5 సంవత్సరాల తర్వాత డబ్బు కావాలంటే FD లేదా షార్ట్ టర్మ్ డెబ్ట్యూ ఇన్స్ట్రుమెంట్లు మంచివి. 15 నుంచి 20 సంవత్సరాల తర్వాత సంపద పెరగాలని అనుకుంటే బంగారం ఒక భాగంగా ఉండవచ్చు. కానీ మొత్తం పోర్ట్ఫోలియోను ఒక్కదానిపై ఆధారపరచడం మంచిది కాదు. ఆర్థిక నిపుణులు సాధారణంగా 5 నుంచి 15% వరకు బంగారాన్ని పోర్ట్ఫోలియోలో ఉంచాలని సూచిస్తారు. మనసులో ఒక భ్రమ ఉంటుంది, బంగారం ఎప్పుడు నష్టపెట్టదు అని. దీర్ఘకాలంలో నిజమే కావచ్చు, కానీ కొనుగోలు చేసిన ధర, అమ్మిన సమయం కూడా ముఖ్యం. 2012లో గరిష్ట ధరల వద్ద కొనుగోలు చేసిన వారు తర్వాత కొన్ని సంవత్సరాలు నష్టాల్లోనే ఉన్నారు. అలాగే FD కూడా ఎప్పుడూ లాభదాయకమే కాదు. అధిక ద్రవ్యోల్బణ కాలంలో వాస్తవ రాబడి నెగిటివ్ కావచ్చు. కాబట్టి అవగాహనతో నిర్ణయం తీసుకోవాలి. మొత్తానికి బంగారం మరియు FD రెండు తమ తమ స్థానం కలిగిన పెట్టుబడి మార్గాలు.
ఒకటి సంపదను కాపాడుతుంది, మరొకటి స్థిర ఆదాయం ఇస్తుంది. మీ డబ్బు త్వరగా రెట్టింపు కావాలంటే కేవలం ఈ రెండింటిపైన ఆధారపడడం సరిపోదు. కానీ రిస్క్ తక్కువగా ఉండాలి అనుకుంటే ఇవే సరైన ఎంపికలు. తెలివైన పెట్టుబడిదారు ఏం చేస్తాడు అంటే ఒకదానిని ఎంచుకోడు, రెండింటినీ సమతుల్యంగా ఉపయోగిస్తాడు. స్థిరత్వం కోసం ఎఫ్డి, ద్రవ్యోల్బణానికి రక్షణ కోసం బంగారం. అదే సమతుల్య వ్యూహం దీర్ఘకాల ఆర్థిక భద్రతకు దారితీస్తుంది.